ఇప్పటి వరకు కూడా ఎటువైపు చూసిన అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దలు దొంగతనాలు దోపిడీలు పెట్టగిపోతున్నాయి కాపాడేటువంటి జర్నలిజం పైన ప్రజాస్వామ్యం చేస్తున్నటువంటి తప్పిదాలను వాటిని ప్రజల మధ్యలో తీసుకువచ్చి ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య చైతన్యం నింపేటువంటి జర్నలిజం పైన మీ యొక్క పెత్తనం ఏమిటి ఈరోజు నీ వైసీపీ ఈరోజు వేల మంది పోలీసుల సమక్షంలో వేల మంది పోలీసుల సమక్షంలో నిర్దాక్షరంగా అతని పైన దాడి చేస్తుంటే ఇప్పటి వరకు ఎందుకు ఆ వైసీపీ గుండాలను అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం అదే ఒకవేళ గతంలో ఒకసారి ఇక్కడ అంగళ్ళ దగ్గర ఒక ఒక ఘటన జరిగింది ఏమాత్రం తప్పిదం లేనటువంటి వ్యక్తుల పైన అందరినీ త్రీ కేసులు పెట్టేసి అసలు పోలీసులను కూడా ఈ కేసులో ఉపయోగించుకొని వారిని పాపం వాళ్ళను ఉద్యోగాలను చేయకుండా వ్యవస్థను నీ చేతుల్లో పెట్టుకొని చేసి తద్వారా కూడా జైలుకు పంపించినావే అంగళలో జరిగినటువంటి యొక్క కార్యక్రమం ఈ చట్టానికి చుట్టమా లేకపోతే వైసీపీ అల్లరి ముఖర్లను ఈ రోజు సోషల్ మీడియాలో ప్రపంచ వ్యాప్తంగా తెలియజేస్తుంటే ఆ ప్రయత్నం వైసిపి కాపాడు రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి మేము చెప్తున్నాం ఇప్పటికైనా కానీ జర్నలిజం జరుగుతున్న దాడులు ఎస్సీ ఎస్టి బహుజన ప్రజాస్వామ్య పీడిత ధనిక పేద వర్గాల పైన జరుగుతున్న దాడులు రాష్ట్ర ప్రభుత్వమే తప్పకుండా బాధ్యత వహించాలి ఈరోజు చూడు మొన్నటికి మొన్న మాస్క్ అడిగిన పాపాలు డాక్టర్ సుధాకర్ గారిని దారుణంగా చంపివేశారు అచ్చను చంపివేసినారు దళిత ను చంపి పోస్ట్ డోర్ డెలివరీ చేసినారు అంటే ఈ ప్రజాస్వామ్యం ఏ విధంగా ఎవరి చేతుల్లో ఎవరి చెప్పు చేతుల్లో ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి దుర్యోధుడు లాగా అహంకార పూరితమైనటువంటి విధానాన్ని వై నాట్ వన్